జ్యోతి ఆనందభైరవికి పాలు కలుపుతూ ఉంటే అనన్య జ్యోతి దగ్గరికి వెళ్ళి జ్యోతి పైన రూమ్లో వాటర్ మోటార్ వేయిపో అని చెప్పి పైన పంపిస్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి జ్యోతి పాల గ్లాస్ అక్కడే పెట్టి మోటార్ వేయడానికి వెళ్తుంది. ఈలోగా అనన్య పాలల్లో మత్తుమందు కలుపుతూ ఉంటుంది. ఈ మత్తుమందు కలిపిన పాలు తాగి అత్తయ్య గారు నిద్రపోవాలి. అప్పుడు సమీరా దర్శన్ ఒక్కటవుతారు. ఆనంద భైరవి తన కోడల్ని ఏం చెయ్యలేనని నాకే వార్నింగ్ ఇస్తుందా అని అనన్య మనసులో అనుకుంటూ పాలల్లో మత్తుమందు కలుపుతూ ఉంటుంది. అప్పుడే శరణ్య ఆనంద భైరవి రూమ్ దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అని చెప్తూ ఉంటుంది. సరే అమ్మ జాగ్రత్తగా వెళ్ళిరా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని శరణ్య వెళ్తూ ఉంటే అమ్మ శరణ్య జ్యోతిని పాలు కలుపుకుని తీసుకురమ్మన్నాను, పాలు బాగా వేడి వద్దు, లైట్ వేడిగా ఉండనివ్వమని చెప్పమమ్మా అని చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. అనన్య శరణ్యను చూసి చాటుగా దాక్కుంటుంది. ఈలోగా జ్యోతి వచ్చి పాల గ్లాస్ తీసుకుంటూ ఉంటే జ్యోతి అత్తయ్య గారు పాలు తీసుకురమ్మన్నారంట కదా, బాగా వేడిగా వద్దు, గోరువెచ్చగా చాలని చెప్పమని చెప్పారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని జ్యోతి పాలు తీసుకొని ఆనందభైరవి రూమ్కి వెళ్తుంది. ఆనందభైరవి పాలు తాగుతూ ఉంటుంది. అనన్య చాటుగా ఉండి ఆనందభైరవి పాలు తాగిందా లేదా అని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి పాలు తాగడం పూర్తవగానే జ్యోతి గ్లాస్ తీసుకొని బయటికి వస్తుంది. ఇక అనన్య మాత్రం ఆనందను అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద పాలు తాగడం పూర్తవగానే ఫైల్స్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనందభైరవికి నిద్ర వస్తున్నట్టు మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఈ స్లీపింగ్ మోడ్ అని సమీరా దర్శన్ ఒకటవ్వటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనందభైరవి అత్తయ్య అత్తయ్య మత్తులోకి వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు లేవరు. ఇక నేను కూడా సమీరా దర్శన్ల పెళ్ళికి వెళ్ళాలి అని అనన్య మనసులో అనుకుని మండపం దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు దర్శన్ రెడీ అయి సమీరా ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. రూమ్లో ఉంది, నేను వెళ్ళి తీసుకొస్తాను మరిది గారు, మీరు కూర్చోండి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక సమీర దగ్గరకు అనన్య వెళ్ళేసరికి ఏంటి సమీరా ఇంకా రెడీ కాలేదా అని అనన్య అడుగుతూ ఉంటుంది. రెడీ అయిపోయానక్క అని సమీర చెప్తూ ఉంటుంది. అదేంటి అప్పుడే వరుసలు కలిపేసినట్టున్నావు, నువ్వు సూపర్ అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆనంద భైరవి నీ కోడల మీద ఈగ కూడా వాలనివ్వనని చెప్పావు కదా, కానీ నీ కోడల మీద ఈగ వాలటం కాదు, నీ కోడలు లైఫే స్పాయిల్ చేస్తున్నాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆలస్యం అమృతం విషం అంటారు, త్వరగా కానివ్వు సమీరా, అక్కడ దర్శన్ వెయిట్ చేస్తున్నాడు, పంతులు గారు నిన్ను పిలుస్తున్నారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక సమీరా రెడీ అవుతూ ఉంటుంది. పద తీసుకువెళ్తాను అని సమీరాను తీసుకుని వెళ్ళి దర్శన్ పక్కన మండపంలో కూర్చోబెడుతుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మరోవైపు శరణ్య విశ్వనాథం ఇంటికి వెళ్ళడానికి రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య ఏంటి కన్నుదురుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏదో వీక్నెస్ ఏమోలే అని పట్టించుకోకుండా వెళ్ళి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ కన్ను అదురుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. డౌటే లేదు, కన్ను మళ్ళీ అదురుతుంది, ఏదో అపశకునం జరుగుతుంది అని శరణ్య మనసులో అనుకుంటూ అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కొంతమంది డ్రింక్ చేసి బైక్ మీద వస్తూ ఉంటారు. వాళ్లకు ఎదురుగా ఒక అమ్మాయి వస్తూ ఉంటుంది. ఒరేయ్ ఆ అమ్మాయిని డాష్ ఇద్దాంరా అని ఆ రౌడీలు మాట్లాడుకోవడం శరణ్య వింటూ ఉంటుంది. ఆ అమ్మాయిని సేవ్ చేయడం కోసం శరణ్య వెళ్ళి పక్కకు లాగుతుంది. ఒరేయ్ దొంగ వెదవల్లారా, మీకు కళ్ళు కనిపించట్లేదారా అని శరణ్య వాళ్ళని తిడుతూ ఉంటుంది. సారీ మేడం చూసుకోలేదు అని అక్కడ నుండి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఆ అమ్మాయి మాత్రం thank you madam, మీరు నన్ను సేవ్ చేశారు అని చెప్తూ ఉంటుంది. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కాస్త చూసుకోవాలి కదమ్మా అని శరణ్య చెప్తూ ఉంటుంది. సారీ మేడం చూసుకోలేదు అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. సరే ఇక నేను వెళ్తున్నాను, ఇక నువ్వు వెళ్ళు జాగ్రత్తగా అని శరణ్య చెప్తూ ఉంటుంది. మేడం ఒక్క నిమిషం, మీరు దర్శన్ గారి వైఫ్ శరణ్య కదా అని ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది. అవును అని శరణ్య అంటూ ఉంటుంది. నేను ఆ రోజు మీరు ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయినప్పుడు ఆ స్టేషన్లో ఉన్న లేడీ కానిస్టేబుల్ని మేడం అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. అవునా అని శరణ్య అడుగు అంటూ ఉంటుంది. మేడం ఆ రోజు దర్శన్ గారు మిమ్మల్ని అరెస్ట్ చేయించలేదు మేడం, సమీరా మిమ్మల్ని అరెస్ట్ చేయించింది, సమీరానే నాకు డబ్బులు ఇచ్చింది, అందుకే అబద్ధం చెప్పాను అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఏంటి సమీరానా నన్ను అరెస్ట్ చేయించింది, నేను అనవసరంగా ఆయన్ని అపార్థం చేసుకున్నానే అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం మీకు చెప్పకూడదనుకున్నాను, కానీ మీరు నన్ను సేవ్ చేశారు కదా మేడం, అందుకే చెప్పేశాను అని లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటే thank you అని శరణ్య చెప్తూ ఉంటుంది. సమీరా నీ సంగతి చెప్తాను ఉండు అని శరణ్య మనసులో అనుకొని సమీరా ఇంటికి బయలుదేరి సమీరా సమీరా అని పిలుస్తూ ఉంటుంది. పనమ్మాయి బయటికి వస్తుంది. సమీరా ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. మేడం బయటికి వెళ్ళారు అని పనావిడ చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళింది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. తెలియదమ్మా అని ఆవిడ చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి కోడలు శరణ్య వచ్చిందని చెప్పు, నీ తాట తీస్తుందని చెప్పు అని శరణ్య పని మనిషికి సమీరాకి చెప్పమని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని ఆ పని మనిషి చెప్తుంది. ఇక శరణ్య అక్కడ నుండి వెళ్తూ ఉండగా పనమ్మాయి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. పని మనిషి ఫోన్ లిఫ్ట్ చేయగానే బాసింగాలు తాలిబొట్టు తాళ్ళు ఎక్కడున్నాయే అని సమీర అడుగుతూ ఉంటుంది. బ్యాగ్లోనే ఉన్నాయమ్మా, అవి కనిపించకపోవడం ఏంటి అని పనమ్మాయి చెప్తూ ఉంటుంది. సరే సరే చూసుకుంటానులే అని సమీర ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే శరణ్య పనమ్మాయి దగ్గరకు వచ్చి పని మనిషివైనా పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చావు, సమీర ఎక్కడ ఉంది అని అడిగితే నీకు తెలియదన్నావు, అది ఎక్కడ ఉందో నీకు తెలుసు, మర్యాదగా చెప్పు, తాలిబొట్టు తాడు బాసికాయలు అంటున్నావు, ఏం జరుగుతుందో చెప్పు అని శరణ్య పని మనిషిని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో అమ్మగారు ఈరోజు సమీరా మేడం దర్శన్ సార్ని పెళ్లి చేసుకుంటున్నారు శివాలయంలో అని పనావిడ చెప్తుంది. దర్శన్ గారిని సమీర పెళ్లి చేసుకుంటుందా అని శరణ్య మనసులో అనుకుని వెంటనే శివాలయంకి వెళ్ళాలి అని పరిగెడుతూ ఉంటుంది. ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆటో ఏంటి ఎంతసేపటికి రావట్లేదు, అత్తయ్య గారికి ఫోన్ చేద్దాం అని శరణ్య మనసులో అనుకుని ఆనందభైరవికి ఫోన్ చేస్తుంది. ఇక ఆనందభైరవి మత్తు మైకంలో ఉండపోయి ఫోన్ లిఫ్ట్ చేయదు. అత్తయ్య గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేరు, ఏం చేయాలి, మెసేజ్ చేద్దాం అని శరణ్య మనసులో అనుకుని ఆనందభైరవికి మెసేజ్ చేస్తుంది. ఇక అప్పుడే ఆటో వస్తూ ఉంటుంది. ఆటో అని శరణ్య పిలుస్తుంది.
ఆటో వచ్చి శరణ్య ముందు ఆగుతుంది. శివాలయంకి వెళ్ళాలి అని శరణ్య చెప్తుంది. ఎక్కండి మేడం అని ఆటో డ్రైవర్ అంటూ ఉంటాడు. ఇక శరణ్య ఆటోలో ఎక్కి కూర్చుంటుంది. ఇక ఆటో శివాలయంకి వెళ్తూ ఉంటుంది. త్వరగా పోనివ్వు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆటో వెళ్తూ ఉంటే సడన్గా ఆటో ఆగిపోతుంది. ఏమైంది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. డీజిల్ అయిపోయినట్టుంది మేడం అని డ్రైవర్ చెప్తూ ఉంటాడు. సరే డబ్బులు తీసుకో అని శరణ్య అతనికి డబ్బులు ఇచ్చి రోడ్డు మీద నడుచుకుంటూ శివాలయంకి వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉంటే శరణ్య చెప్పు తెగిపోతుంది. శరణ్య చెప్పులను పక్కకు విసిరేసి అలా కాళ్ళతో నడిచి పరి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య కాళ్ళకి గాజు పెంకు గుచ్చుకుంటుంది. గాజు పెంకును కూడా తీసేసి రక్తం కారుతూ ఉన్న అలానే నడుచుకుంటూ శివాలయానికి వెళ్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి పంతులు గారు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్తూ ఉంటారు. ఆపండి అని శరణ్య గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా శరణ్యను చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఈ పెళ్ళి జరగడానికి వీల్లేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. నీ పర్మిషన్ ఎవరు అడగలేదు ఇక్కడ శరణ్య అని సమీర చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య సమీర చెంపపై లాగిపెట్టి ఒకటి కొట్టి, ఏయ్ నీకు సిగ్గుందా అని అడుగుతూ ఉంటుంది. ఏయ్ అని సమీర అంటూ ఉంటుంది. నోర్మయ్ అని సమీర శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా అని దర్శన్ అంటూ అంటూ అంటాడు. అప్పుడు ఆయన నా భర్త నా మెడలో మూడు ముళ్ళు వేశాడు. అర్థేచ కామేచ నాతిచరామి అని నాకు ప్రమాణాలు చేశాడు. ఆయన చేతులతోనే నా మెడలో ఈ పసుపు తాడు పడింది. ఆయన్ని నువ్వు సొంతం చేసుకుంటా అంటే ఎలా ఊరుకుంటాను? చంపి పాతరేస్తాను. అందుకేనా ఆయన జీవితంలోకి నువ్వు రావడం కోసమేనా నన్ను ఆ రోజు అలాంటి కేసులో అరెస్ట్ చేపించి మా ఇద్దరి మధ్యలోకి వద్దామనుకున్నావా? చెప్పవే చెప్పు అని శరణ్య సమీరాను గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. సమీరా అనన్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏయ్ సమీరా ఎందుకు అలా చేస్తుంది? సమీరా గురించి నాకు బాగా తెలుసు అని దర్శన్ అంటూ ఉంటాడు. ఏంటండి మీకు తెలిసింది ఏంటో చెప్పండి. ఎదుటి వారి జీవితాన్ని ఇది నాశనం చేయాలని చూస్తుంది. సీతారాముల్లాంటి మన ఇద్దరి మధ్యలోకి శూర్పణఖలా ఇది వచ్చిందండి. దీన్ని నా చేతులతో నేనే కొట్టి చంపేస్తాను అని శరణ్య సమీరాను కొట్టబోతూ ఉంటే అప్పుడే అనన్య శరణ్య చేతిని గట్టిగా పట్టుకొని ఉంటుంది. అక్క నువ్వేంటిక్కడ? ఓ దీనంతటికి కారణం నువ్వేనా? మా ఇద్దరి జీవితాల్లో మంట పెట్టాలని చూస్తుంది నువ్వేనా? అసలు కొట్టాల్సింది దీన్ని కాదు నిన్ను అని శరణ్య అనన్యపై చెయ్యెత్తుతుంది. ఇక అనన్య శరణ్య చేతిని గట్టిగా పట్టుకొని కాసేపటికి వదిలేసి అనన్య శరణ్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది మరి? శరణ్య దర్శన్ పెళ్ళి ఆపుతుందా? ఆనంద భైరవి ఏమైనా చేస్తుందా? తెలుసుకోవాలనుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి.